ఆయన ఎవరు మన తమ్ముడు?
బాగానే ఉన్నది. ఈ వాతావరణం సుమారు దాదాపు ట్వంటీ ఎయిట్ డేస్ అయిపోయినా ఈ వాతావరణం సరిలేక ఇది పంట ఈ విధంగా అయిపోయింది.
ఇప్పుడు ముప్పై మూటలు హైవే
ముప్పై మూడు మూటలు వచ్చినాయి నిన్న కోతకు. మూట వచ్చి ఐదు వందలతో వేసినారు.
నలభై ఐదు వేలు వచ్చినాయి.
ఎటు వస్తుంది నలభై ఐదు వేలు
కేజీ ఎంత?
మూట వచ్చి ఐదు వందలు, తొంభై కేజీలు వస్తుంది మూట.
అంతే.
కమిషన్ పోతుంది దాంట్లో నూటికి పది రూపాయలు. బాడీకి వచ్చి పదివేలు పోతుంది బండికే, నూరు రూపాయలు తక్కువ. మూట వచ్చి మూడు వందలు, తొమ్మిది వేల తొమ్మిది వందలు బాడిగా, నూరు రూపాయలు ఖర్చు పోతుంది.
ఇప్పుడు ఎన్ని ఎకరాల్లో వేసినారన్న ఇదంతా?
రెండున్నర ఎకరా
ఎకరాకి ఎంత వచ్చింది ఖర్చు?
రెండు లక్షలు
రెండు లక్షలు వచ్చింది. ఆదాయం లేదా?
ఆదాయం ఏంది? కోత కోతకు కూలీల లెక్క బాడీ లెక్క రాలే.
ఆ.
ఇంకా రైతు ఏ విధంగా బాగుపడతాడయా?
ఉమ్.
మొన్న దఫాలో ముప్పై వేలు చేతికి వచ్చింది, పన్నెండు వేలు కూలి అయినాయి బాడికి కాక.
ఉమ్.
వంకాయలకు వచ్చి నేను దాకా కోతలో ముప్పై మూడు మూటలు అయినాయి, పదహైదు వేలు చేతికి వచ్చింది. పదహైదు వేలు ఇరవై మూడు ఇరవై మూడు వేలు పెట్టుబడి మళ్ళీ ముందులు అయినాయి.
అంటే ఇప్పుడు వంకాయ పంట వేసుకునే రైతులు ఇది పెట్టుకుంటే నష్టపోతారా?
నష్టపోతామంటే మార్కెట్ అనుకూలంగా ఉండి మనకు ఏదైనా కానీ డబ్బు మూలకంగా కేజీ మినిమం తక్కువ అంటే గిట్టుబాటు ధర లేకపోవడం వల్లే నష్టం.
గిట్టుబాటు ధర లేకపోవడం వల్ల
ఎందుకంటే కాస్ట్లీ మందు కొట్టకపోతే దీ దీనికి ఈ రోగానికి పనిచేయదు.
పంట రాదా?
ఉమ్.
పంట రాదు.
డ్రిప్పర్ వచ్చేసి
ఇప్పుడు పంట బాగా వచ్చిందా?
పంట బాగానే వచ్చింది, ఈ క్లైమేట్ వల్ల కూడా ఇబ్బంది అయిపోయింది మనకు.
ఆ, పంట బాగా వచ్చింది, గిట్టుబాటు ధర లేదా?
గిట్టుబాటు ధర లేదు. టూ డేస్ ముందు ఫార్టీ రూపీస్ అమ్మినాయి కిలో.
ఆ.
మనం నిన్న మన పెరుక్కొని నిన్న ఎత్తుకొని పోతే మూట ఐదు వందలు, తొంభై కేజీల ప్యాకెట్ మూట ఐదు వందలు.
మూట ఐదు వందలు.
ఎందుకంటే ఈ వాతావరణం వర్షం లేని దానివల్ల రైతులు అందరూ పెట్టినారు.
తొంభై కేజీల మూట ఐదు వందలా?
మార్కెట్కి స్టాక్ ఎక్కువ కావడంతో వాడు డౌన్ చేసి పడేసినాడు.
ఏ ముప్పై మూటలు వచ్చినాయా? ఎన్ని కోతలు వేస్తారు?
అంటే ఇది ఒక సిక్స్ మంత్ వచ్చింది
ఎవరికే?
ఆ, ఎన్-
కాపు.
అందరూ కొట్టారా?
అంటే నెలకు కోత వస్తుంది?
ఇలా ఐదు రోజు వారానికి వచ్చి ఒక కోత వచ్చేది.
అంటే వారానికి ఒక కోత
ఉమ్.
అంటే నెలకు నాలుగు కోతలు.
ఉమ్. వారానికి నా పెద్దయినా
ఈ మందు ఖర్చులతో కలిపి రెండు లక్షలు
మందు ఖర్చులు కాకనే పెట్టుబడి నారు కానించి సాతవులు, ఎరువులు, కూళ్ళు మొత్తం గిడ్డి తీసినట్టు పెట్టుబడి పెట్టిందంటే ఎకరాకు మినిమం తక్కువ అంటే రెండు లక్షలకు తగ్గదు. అదే టమోటా అయితే అదే టమోటా అయితే మూడు లక్షలకు చిల్లర వస్తుంది.
ఎకరాకు. ఎన్ని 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 రోజులు కోస్తారు ఇది పంట?
నలభై రోజుల్లో కోతకు వస్తుంది.
నలభై రోజులు కోతకి ఆరు నెలలకు వస్తా ఉంటారా?
ఆరు నెలలు కోతలో ఉంటుంది.
ఆరు నెలలు అంటే నెలకు నాలుగు కోతలు ఉంటాయా?
నాలుగు కోతలు అంటే మనం పొలం వచ్చేదాన్ని బట్టి ఉంటుంది.
నేను
నేను పైకి వచ్చి నేను నూరు కోట్లు ఎన్నికి వేసుకోవాలని నేను నువ్వు పైకి రెండు వందల కోట్లు వేసుకోవాలి. వంకాయ తోటకు వాళ్ళకన్నా ఆ పువ్వు మీద వాళ్తుంది అనమాట. ఒక తేనెటీగ రావచ్చు, మామూలుగా ఏదన్నా మనకు పొలానికి దెబ్బతిరిగే పురుగు వచ్చినా కూడా ఆటోమేటిక్గా దీనికి వస్తుంది అనమాట. అట్లా పువ్వుకు వస్తుంది అనమాట.
పువ్వులు ఉంటాయి.
తేనెటీగ వచ్చింది అనుకో ఇంకా మనకు బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది,
తేనెటీగ వస్తే వంకాయకి తగలకుండా చెండు ములుగు తగులుతుందని.
మనకు మేలు జరుగుతుంది. చెండు మల్లెకి తగులుతుంది. అందులో దీంట్లో పోతి పెట్ట రెండు ఉంటాయి అనమాట వంకాయలో కూడా.
ఇప్పుడు ఇది పెట్టా పోతానా పెట్టా పోతానా
అంటే ఈ పెట్టయ్య చాలా పోతి ఉంటాయి, తక్కువ ఉంటాయి పోతీయ.
అవునా?
అక్కడక్కడ ఆకులు ముదురుచుకొని ఉంటాయి చూడు, ముడుచుకొని ఉంటాయి. అది వచ్చేసి పోతి చెట్టు. ఆడొకటి చూడు
ఒక పని చేయన్నా.
వచ్చేసి రెండున్నర ఎకరా తోట పెట్టినాం వంకాయ, ధృవ వంకాయ ఇది. ఈ వంకాయ తోటకు వచ్చేసి ఎకరాకు వచ్చేసి కనీసం తక్కువ అంటే టూ ల్యాక్స్ ఖర్చు వచ్చింది. రెండున్నర ఎకరాకు ఒక ఐదు లక్షలు ఖర్చు పెట్టాం. ఈ ఐదు లక్షల లెక్క ఖర్చు పెట్టినప్పటికి ఒక ఫిఫ్టీన్ డేస్లో కోత పడుతుంది. ఈ కోత పడినప్పుడు ఏమవుతుందంటే పురుగుకు మందుకు కొట్టేదానికి కనీసం లేదంటే మందు కొట్టినప్పుడు ఐదు డమ్ముల కంటే ఐదు రెండు పదివేలు, ఐదు మూడు పదహైదు వేలు కూడా కావచ్చు. ఫస్ట్లో కాపు రాకపోయిన పచ్చిన రేటు ఉండింది, రేటు వచ్చినప్పటికీ కాపు లేదు మనకు. ఈ క్లైమేట్ వల్ల సతవులు పెట్టుబడి ప్రతి ఒక్కటి రైతాంగానికి వచ్చేసి ముప్పై మూటలు కాయలు తగినప్పుడు ఒక్కొక్క ప్యాకెట్ వచ్చి ఐదు వందలకు పోతాయి. వంద కేజీల నుంచి తొంభై కేజీల లోపల ఉంటాయి, రెండు కేజీలు ఎక్కువ తక్కువ. అలాంటప్పుడు మార్కెట్కి పోతే సరుకు ఎక్కువ వచ్చిందనుకో వాళ్ళు వచ్చేసి డౌన్ చేస్తారు. డౌన్ చేసినప్పుడు ఏమవుతుందంటే మన కనీసం లేదంటే రెండున్నర ఎకరాకు మందులు కొట్టాలంటే మినిమం తక్కువ ఖర్చుతో కొట్టాలన్నా కూడా మనకు ఇరవై ఇరవై ఐదు వేలు మందు ఖర్చు వచ్చింది. డ్రిప్ ఎరువులు వచ్చేసి అనుకోకుండా ఆటోమేటిక్గా ఒక ఐదు వేలు ఖర్చు వచ్చింది. ఈ ఐదు వేలు అది ఒక ఇరవై ఐదు వేలు కలుపుకుంటే ముప్పై వేలు వచ్చింది. మనం కోత కోసినప్పుడు కనీసం తక్కువ అంటే మనకు ట్వంటీ థౌజండ్ లెక్క రావడంలే. కోత కోతకు నెలకు వచ్చి నాలుగు కోతలు కోస్తాం. నాలుగు కోతలు కోసినప్పుడు కూడా మనకు నెలకు నాలుగు కోతలకు వచ్చి నాలుగు ఇరవై వేలు ఎనభై వేలు ఖర్చు వచ్చే ఆదాయం వచ్చే లక్ష లక్ష ఇరవై వేలు అదనంగా మనకు ఖర్చు వచ్చింది. ఈ విధంగా మనం రైతులము చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ మేము.
దీనికి ఏమైనా సహకరించుతుందా? సీఎం చంద్రబాబు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఎవరైనా కావచ్చు, రైతు గురించి ఆలోచన చేసేవాళ్ళు లేడు. ఉపాధి పని పెడతారు, అయ్యా జేసీబీలు పెట్టి గుంతలు పెట్టండి మేము బిల్లు పెడతామంటారు ఎవడు వచ్చినా కొడక. అదే జేసీబీలు పెట్టి గుంతలు కొట్టి ప్రభుత్వం ఎవడన్నా కానీ రైతాంగానికి ఆ కూళ్ళు కొత్త కూళ్ళు ఉంటాయి, మంచి పని కదా. ఈ విధంగా ఎందుకు ఆలోచన చేయలేదు సార్ మీరు గవర్నమెంటు? రైతాంగానికి అక్కడ పని చేసేది లేదు. నూరు రూపాయలు కూలి, నూరు రూపాయలు లెక్కించిందంటే బిల్లు పెట్టేస్తారు వాళ్ళు. దాంట్లో వచ్చేసి ఫీల్డ్ అసిస్టెంట్ కొంత, వాళ్ళ కొంత, ఇళ్ళ కొంత, మూడు వందలు బిల్లు ఇచ్చారు, ఆరు వందలు బిల్లు రాసుకుంటారు ఇల్లు ఇల్లు అకౌంట్లోకి. అదే రైతానికి రెండు వందలు బిల్లు ఇయ్యా నువ్వు, పదకొండు వరకు వర్క్ చేయించావు, రెండు వందలు బిల్లు ఇచ్చే రైతు కూడా బాగుపడతాడు కదా. ఇది గవర్నమెంట్ ఎందుకు సలహా తీసుకోలేకుందే? ఇది వచ్చేసి కరిమిరెడ్డి గారిపల్లె, గాలివీడు మండలం, వచ్చేసి ఇది గోరాంచెరువు గ్రామం, గాలివీడు మండలం, అన్నమయ్య డిస్టిక్.
వంకాయ తోటలోనే వంగ తోటలోనే చెండు పూలు కూడా విరబూసినాయి. ఎందుకు ఇది వేసినారు? దీనివల్ల ఉపయోగం ఏంటన్నా?
అన్న చెండుమల్లె చెట్టు అనేది ఉంటే ఒక తోటకు అనేది కళ ఉంటుంది. ఏదన్నా కానీ ఒక దిష్టి పురుగు వచ్చినా కూడా ఆ పువ్వు మీద వాలుకుంటుంది, వంకాయ తోటకి ఎఫెక్ట్ లేకుండా. అందుకని చెప్పేసి అడొకటి అడొకటి మొలకలు పెడతాం పూల చెట్లు. దానివల్ల మనకు పొలానికి మేలు జరుగుతుందని మన ఆలోచన. అది తేనెటీగ వచ్చారు, తే తేనెటీగ వచ్చింది, తేనెటీగ వాలుకుంటుంది, తేనెటీగ వల్ల మనకు మేలు జరుగుతుంది అనమాట. లేదు వంకాయ తోటకి ఏదన్నా ఒక శత్రువు వచ్చి ఉంటుంది, పురుగే, ఆ పురుగు కూడా ఆటోమేటిక్ పువ్వు మీద వాళ్ళని కూడా మనకు ఆటోమేటిక్ దానికి ఒక వ్యాధి అనేది సోకన్న కూడా ఉంటుంది కొంతకాలం. అందుకని చెప్పేసి మనం అడొకటి అడొకటి పూల చెట్లు పెడతాం. అది.
Seven nine eight nine eight zero ఇదా
అది ఫిల్ చేసి పంపించిన తర్వాత నాకు చెప్పమా ఒకసారి.
నాకు నా ఫోన్ పని చేయాలి. పోమా మా టైం అయిపోయింది, పోమా. అది బాగా
చెప్పనా? ఏ విషయమా?
నువ్వు ఇది పట్టు ఓఎస్ మారిపోయి ఉన్నది మొన్న
ఏంది?
అలా అందరిది మారిందా?
వైద్యుడు
నాది కూడా మారింది. ఈరోజు ఫోన్లు చేస్తా అంటే సిస్టమ్ కూడా మారింది,
ఏంది ఇది? ఏంది మాది నాదే అది.
ఫోన్ స్టైల్ కూడా మారింది. ఇట్లా ఫోన్ వస్తే.
నో.